మనకి 1978లో ఎన్టీఆర్ గారు, ANR, కృష్ణ, రజనీకాంత్, శోభన్ బాబు ఇంతమంది సినిమాలు రిలీజ్ అయినా కూడా ఒక ఇండస్ట్రీ హిట్ అంటే పొట్టేలు పున్నమ్మ. ఇది దేవర్ ప్రొడక్షన్స్ వాళ్ళు త్యాగరాజన్, ఆర్ త్యాగరాజన్ అనే డైరెక్టర్తో తీసిన సినిమా అన్నమాట. ఇంత బ్లాక్ బస్టర్ హిట్ ఎలా అయింది అనేది చాలా రోజుల నుంచి ఒక సందేహం. కథ పెద్ద అద్భుతమైన కథ అనేమి కాదు, కానీ ఇందులో ఏంటంటే పొట్టేలు పున్నమ్మ టైటిల్కి తగ్గట్టే పొట్టేలు ఒక మెయిన్ రోల్ చేస్తుంది. ఆ పొట్టేలు చేసిన విన్యాసాలు కూడా నిజంగానే చాలా సహజసిద్ధంగా కనిపిస్తాయి ఇందులో మనకి. అందుకనే పైగా ఆ రోజుల్లో ఏంటంటే ఈ 1978లో ఎక్కువ ఫీమేల్ ఓరియంటెడ్. ఈ వీడియో చేయడానికి రీజన్ కూడా హ్యూమా ఖురేషి అనే ఒక హిందీ హీరోయిన్ ఒక 2 డేస్ బ్యాక్ ఒక కామెంట్ చేసింది, లేడీ ఓరియంటెడ్ సినిమాల్లో మాత్రం పెద్ద హీరోలు చిన్న పాత్రలు చేయరు, అదే చిన్న హీరోల సినిమాల్లో అయినా సరే ఈ మన హీరోయిన్స్ వచ్చేసి పెద్ద పాత్రలు కాదు చిన్న పాత్రలే చేయాల్సి వస్తుంది అన్నట్టు కామెంట్ చేసింది.
ఏడా నిన్న వైన్లో బంద్ ఉన్నాయి. మా మామ వచ్చిండు మళ్ళీ మా అమ్మతోటి మందు ఉంటుందేమో అని. అప్పడానికి మామ వచ్చిండు, మన దగ్గర మందు రూమ్ కాడ.
మేబీ ఇదో ట్రెండ్, ఇది ఎప్పటికీ మారదు అని. కానీ ఈ 1978లో వచ్చినటువంటి ఈ సినిమాలు చూస్తే మీకు అపప్రద అనేది ఉంది అనుకోవచ్చు.
మధ్యలో ఒకసారి నేను అద్దాం అనుకున్నా కానీ ఇక మళ్ళీ ఎందుకులే పెద్ద మనిషి మళ్ళీ ఫీల్ అవుతాడని ఇంకా పోనా నేను.
అంగడి బొమ్మ, పంతులమ్మ, రిక్షారాజు, రౌడీ రంగమ్మ, ఇంకా ఇట్లా ఫీమేల్ ఓరియంటెడ్ మూవీసే వచ్చాయి ఈ ఇయర్ తెలుగులో. అందుకనే ఏంటంటే కొద్దిగా రిలేటెడ్గా ఉంటుంది. అది ఒక అపప్రద లేదంటే నిజము ఉన్నా కూడా ఏంటంటే మనకి నిజంగా సబ్జెక్ట్ డిమాండ్ చేస్తే మొత్తం హీరోయిన్ల మీదే నడిచే సినిమాలు కూడా, జగన్మోహిని కూడా 78లోనే రిలీజ్ అయింది.
ఎవరు నవీన్ అన్న ఉన్నాడు, నవీన్ అన్న ఉన్నాడు.
అంటే ఎక్కువ సూపర్ హిట్లు ఉన్నాయి అప్పుడు లేడీ ఓరియంటెడ్ సినిమాలకు కూడా. ఈ పొట్టేలు పున్నమ్మకి వచ్చేసి ఏంటంటే పద్మప్రియ, శ్రీప్రియ, మురళీమోహన్, మోహన్ బాబు, జయమాలిని, రావు గోపాలరావు, నగేష్. మేబీ ఇది డ్యూయల్ వెర్షన్ లాగా కాకపోయినా తమిళ్లో కూడా సైమల్టేనియస్గా రిలీజ్ చేసి ఉండొచ్చు సినిమా. ఒక బ్లాక్ బస్టర్ హిట్ రిలీజ్ అయిన ప్రతి సెంటర్లో కూడా అప్పట్లోనే ఫస్ట్ వీక్లో మురళీమోహన్ సినిమాలకి 60,000 దాకా రావటం ప్రతి సెంటర్లో. ఫుల్ రన్లో వచ్చేసి అంటే ఇప్పుడు ఒక 30-40 థియేటర్లో కనుక రిలీజ్ అయ్యి ఉంటే కనీసం 40 లక్షలు కలెక్ట్ చేసి ఉంటుంది ఫస్ట్ 2 వీక్స్ 3 వీక్స్ కలిసి. ఆ తర్వాత 175 డేస్ ఆడింది. రామకృష్ణులు రిలీజ్ అయినట్లుంది, అట్లానే కృష్ణ గారిది రజనీకాంత్ అన్నదమ్ముల సవాలు, ఇలా వెంకయ్యనాయుడు బాబు కానీ ఇలా సూపర్ హిట్లు ఉన్నా కూడా మురళీమోహన్ గారి సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. అప్పట్లో మురళీమోహన్ గారి క్రేజ్ కాకపోయినా సరే ఒక కమర్షియల్ హీరోగా టర్న్ అవ్వాల్సింది ఆయన.
కాదు అది
ఎందుకు వెనకబడిపోయాడు అంటే మధ్యతరగతి పాత్రలనే చేస్తూ ఉన్నాడు బాబు. లేకపోతే బొమ్మరిల్లు అని ఒక సినిమా వచ్చింది, ఇదే ఆ తర్వాత గ్యాంగ్ లీడర్ అంటారు. పైగా గ్యాంగ్ లీడర్ పోస్టర్ లానే ఉంటుంది. మురళీమోహన్ గారు పిచ్చ ఫెరోషియస్గా వస్తున్నటువంటి ఫోటో గ్యాంగ్ లీడర్లో కూడా వాడారు చిరంజీవి స్టిల్స్కి. మాగంటి బాపినీడు అది తీసింది ఇది తీసింది.
అట్లా బొమ్మరిల్లు అంటే ఒక హిట్ సినిమా తర్వాత వచ్చింది ఈ సినిమా. మళ్ళీ అది ఎందుకు డ్రాప్ అయ్యాడు అనేది మనం ఆయన కెరీర్ని విశ్లేషించినప్పుడు అర్థమవుతుంది.
నిన్న 50,000 ఇచ్చిన, నేను నవీనన్నకు పేమెంట్ ఇచ్చిండు.
కానీ ఈ సినిమా వరకు ఏంటంటే ఒక జమీందారు కొడుకు కూతురు, ఒకళ్ళేమో మేనేజర్ అయినటువంటి మోహన్ బాబుని పద్మప్రియ పెళ్లి చేసుకుంటుంది.
నవీనన్నకు పేమెంట్ ఇచ్చిండు. అలా 50,000కే పేమెంట్ లేవు. ఇంకేం పోతుంది? మళ్ళీ 50,000 50,000 వస్తే మళ్ళీ 5,000 మళ్ళీ ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వాలి, 50,000.
మోహన్ బాబు మన మురళీమోహన్ గారేమో ఆ పల్లెటూరు యువత అయినటువంటి పొట్టేలతో తిరిగే పున్నమ్మని పెళ్లి చేసుకుంటారు.
మిగిలితే 50,000 సిటీలో టైం రాలేదు.
ఈ రెండు పెళ్ళిళ్ళు రావుగోపాలరావు గారికి ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ తర్వాత ఈ మోహన్ బాబులోని విలనిజం అంటే పున్నమ్మ మీద కూడా కన్నేసి ఆ రేప్ చేద్దామని చూస్తాడు.
30,000 కట్టాలా? సిటీకి 30,000 కట్టాలి. 30,000 ఇచ్చిండట. లేపిండు కదా, చెప్తున్నా కదా, లేపిన టైంలోనే ఇచ్చేది.
ఆ క్రమంలో మళ్ళీ ఈ రావుగోపాలరావు కూతుర్ని కూడా ట్రాప్ చేసి పెళ్లి చేసుకుంటాడు అనమాట.
నవీనకి ఇచ్చిండు, ఇచ్చేది పవన్ మళ్ళా ఆపడం ఎందుకు పవన్? ఇంకా
ఇదంతా ఏంటంటే చివరిలో తెలుస్తుంది. దానికి ముందు జయమాలిని చేత హనీ ట్రాప్ చేపించి మురళీమోహన్ని మోహన్ బాబు ఆస్తంతా కొట్టేద్దామని చూస్తూ ఉంటాడు.
మళ్ళీ ఎప్పుడు వేస్తావు? రేపు వేస్తావా? అర్థం కాలే.
చివరిలో విడిపోయేదాకా వచ్చినప్పుడు కోర్టులో ఆ కోర్టు సన్నివేశాలు బహుశా అప్పటి మహిళా మణుల్ని బాగా అలరించి ఉంటుంది.
ఇప్పుడు 10 వేస్తావు, మరి తర్వాత సరే ఇప్పుడు చేస్తున్నావా?
అలానే ఈ పొట్టేలు చేసిన విన్యాసాలు కూడా క్లైమాక్స్లో చూడండి.
నెలకు 50,000 1 o'clock?
క్లైమాక్స్లో మోహన్ బాబు మురళీమోహను ఆ డబ్బు పెట్టె కోసము ఆ డబ్బు పెట్టె వెరైటీగా వెళ్ళి పెద్ద పెద్ద ఐరన్ ఎలక్ట్రిసిటీ ట్రాన్స్ఫార్మర్ మీద స్తంభాల మీద పడితే కృష్ణగారి సినిమాల్లో మాత్రమే కనిపించే ఆ భారీ యాక్షన్ కూడా ఉంటుంది.
1 o'clock అంటే నాకు జర వేరే ఒక నంబర్ చెప్తా, ఆ నంబర్కి చేస్తున్నాం మరి. సరే సందీప్ అర్థం కాలే. స్విచ్ బోర్డా?
ఒక గోతిలో పడిన పొట్టేలు ఎలా బయటకు వస్తుంది ఆ సన్నివేశం ఒకటి.
ఇప్పుడు వద్దని చెప్పు, నెక్స్ట్ వీక్లో ఫిట్ చేద్దామని చెప్పు. జర ఇప్పుడు పనులు ఉన్నాయి, నెక్స్ట్ వీక్లో ఫిట్ చేద్దాం.
ఇవన్నీ ఏంటంటే సినిమాని సూపర్ హిట్ చేయడానికి బాగా ఉపయోగపడ్డాయని నాకు ఈ సినిమాని పూర్తిగా చూసిన తర్వాత అర్థమైంది.
ఇప్పుడు తెచ్చి పెడితే కూడా మళ్ళీ ఎందుకు?
కథలో బలము, అప్పటి ప్రేక్షకుల్ని అలరించే ఒక కథాంశాలు కనుక ఉంటే ఇండస్ట్రీ హిట్లు కొట్టడానికి పెద్దగా స్టార్లు కూడా అవసరం లేదు అనేది కూడా అది ప్రూవ్ చేసింది.
అప్పటిదాకా పెయింటింగ్ అవుతుందా? ఆ పెయింట్ కానీ ఒక కోట్ పెయింట్ వేపియాలి కదా మరి.
అది షూర్గా మనకి ఈ సినిమా 175 డేస్ పోస్టర్లు చూసినా అర్థమవుతుంది.
అయితే ఒకసారి జర ఒకసారి పెడదాం కావాలంటే.
ఇది పొట్టేలు పూర్ణమ్మకి సంబంధించినటువంటి పాటలు సూపర్గా ఉంటాయి. ఆచార్య ఆత్రేయ గారు, శ్రీప్రియ తెలుగులో చేసిన బ్లాక్ బస్టర్లో ఇది కూడా ఒకటి. బాయ్.